ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ముప్పై ఏడవ కీర్తన మనం ధ్యానం చేసుకుంటున్నాం. కీర్తన ముప్పై ఏడు. ఈ కీర్తనను దావీదు వృద్ధాప్యంలో రాశాడు. తరతరాలుగా మనుషులకు అర్థం కాని సమస్యను గూర్చి చర్చి చర్చిస్తూ ఉన్నాడు. భక్తిహీనులు వర్ధిల్లుతూ ఉంటే నీతిమంతులు తరచుగా ఎందుకు గొప్ప కష్టాలు ఎదుర్కొంటున్నారు అనే ఈ సమస్యను గూర్చి దావీదు ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని ప్రభుత్వంలో మనకు తెలియని విషయాలు ఆయన పరిపాలనలో జరుగుతున్నాయి. మొదట్లో మనకి కష్టంగా అనిపించినా చివరికి దేవుని బిడ్డలకు అంతా మంచే జరుగుతూ ఉంది అనే విషయం మనకు గ్రహింపవుతోంది. ఎందుకు దుష్టులు వర్ధిల్లుతున్నారు? దేవుని బిడ్డలు ఎందుకు బాధపడుతున్నారు? ఈ సమస్యకు ఎవ్వరూ కూడా జవాబు చెప్పలేరు. అయితే ఈ అధ్యాయాన్ని నాలుగు భాగాలుగా మనం చూసాం. ఒకటి నీతిమంతుడు, రెండవది దుష్టుడు, మూడవది నీతిమంతుని మార్గాలు, నాలుగవది భక్తిహీనుడు మరిచిపోయిన విషయాలు. నీతిమంతుడు గ్రహిస్తాడని, నీతిమంతుని నివాసం దేవునితో ఉంటుందని, నీతిమంతుడు యెహోవాను బట్టి సంతోషిస్తాడని, నీతిమంతుడు దేవునికి తన కార్యాలు అప్పగించి ఆయన నమ్మి ఆయన చేసే అద్భుత కార్యాలు చూస్తాడని, నీతిమంతుడు క్రమశిక్షణతో ఉంటాడని, నీతిమంతుడికి విడుదల కలుగుతుందని, నీతిమంతుడు భూమిని స్వతంత్రించుకుంటాడని తెలుసుకున్నాం. అలాగే దుష్టుడి గురించి కూడా తెలుసుకున్నాం. వాడు కుట్రలు పన్నేవాడని, దుష్టుడు అధికారాన్ని ఉపయోగించి ఉపయోగించి నీతిమంతుల్ని ఇబ్బందులు పాలు చేస్తాడని, ఆ తర్వాత వాడు నిత్యత్వం అంతా బాధ అనుభవిస్తాడని, దుష్టునికి కాపుదల ఉండదని, దుష్టుడు వర్ధిల్లుతూ ఉంటాడని, దుష్టుడు సరైన విధానంలో జీవించలేడు అని ఈ విషయాలన్నీ గత దినం మనం ధ్యానం చేసుకున్నాం. మూడవదిగా ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై ఒకటో వచనం వరకు మనం చూస్తే, ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై ఒకటి వరకు నీతిమంతుని యొక్క మార్గాలు మనం చూస్తాం. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వారి ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు క్రింద పడినను లేవలేక ఉండడు. దావీదు మరొకసారి నీతిమంతుణ్ణి, అతను నడుస్తున్న మార్గాన్ని చూస్తున్నాడు. అతని మార్గం తిన్ననిది, ఇరుకైనది. ఇటువంటి మార్గం భక్తిహీనునికి ఏమాత్రం ఆకర్షణగా ఉండదు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే, ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నీతిమంతుని నడత మనం చూస్తున్నాం. దేవుడే అతని చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నాడు కనుక అతడు పడిపోయినా లేవకుండా అక్కడే ఉండడు, తిరిగి లేస్తాడు అంటున్నాడు. బ్రిస్టల్ నగరంలో ఐదు అనాథ ఆశ్రమాలను స్థాపించి దేవునితో సమీపంగా నడిచి వందల కొద్దీ బాలబాలికల అవసరతల కోసం దేవుని మీద ఆధారపడి ఆ తర్వాత వృద్ధాప్యంలో కూడా అనేక దేశాలు దర్శించిన జార్జ్ ముల్లర్ అనేటువంటి దైవజనుడు ఏమన్నాడంటే, నీతిమంతుని అడుగులే కాదు, అతడు ఎక్కడ ఆగాలో కూడా దేవుడే చెబుతాడు అంటాడు. దేవుడే చెబుతాడు. రెండవది ఇరవై ఐదవ వచనాన్ని మనం చదివితే, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. అంటే నీతిమంతునికి కొదువ ఉండదు, నీతిమంతునికి కొదువ ఉండదు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట కానీ అతని సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు అంటున్నాడు. దావీదు వృద్ధాప్యంలోకి వచ్చాడు.
అతని కష్టదినాలు ముగిసిపోయాయి. రెండుసార్లు అతడు పారిపోవలసి వచ్చింది. ఆ సమయంలో నేను విడవబడ్డాను, భిక్షమెత్తుకున్నాను అనొచ్చు. ఇప్పుడు అవన్నీ దాటిపోయాయి. సరైన విధానంగా సరైన విధంగా ఆలోచించగలుగుతున్నాడు. నీతిమంతుడు దేవుని చేత విడవబడడం అతడు ఎన్నడూ చూడలేదు అంటున్నాడు. మధ్య మధ్యలో వచ్చినటువంటి తాత్కాలికమైన కష్టాలు దేవుని బిడ్డలను నిజమైన దేవుని బిడ్డలుగా తయారు చేయడానికి దేవుడే తన జ్ఞానంతో పంపించినటువంటి క్రమశిక్షణలు అన్నమాట. ఇంకా మనం చూస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు నీతిమంతుని క్రియలు చెబుతున్నాడు. నీతిమంతుని క్రియలు. దినమెల్ల వారు దయాళులై అప్పిచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు అంటున్నాడు. దినమెల్లా వారు దయాళులై అప్పు ఇస్తూ ఉంటారు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడతారు. ఇక్కడ నీతిమంతుని క్రియలు దయగలిగినవి, నైతిక విలువలు కలిగినవి. అటువంటి క్రియలను దేవుడు తప్పక దీవిస్తాడు. తర్వాత మనం చూస్తే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూస్తే, ఎలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటన్నిటికీ కాపాడబడుదురు. కానీ భక్తిహీనుల సంతానం నిర్మూలమగు. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. ఇక్కడ నీతిమంతుని క్షేమాన్ని చూస్తున్నాడు. ఆయన న్యాయాన్ని ప్రేమించేవాడు, ఆయన తన భక్తులను విడువడు, వారు ఎన్నటెన్నటికీ కాపాడబడతారు. కానీ భక్తిహీనుల సంతానం నిర్మూలమవుతుంది. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకుంటారు, వారు దానిలో నిత్యము నివసిస్తారు. ఈ కీర్తన ఈ కీర్తనలో ఉన్నటువంటి ఈ వచనం యేసుక్రీస్తు ప్రభు యొక్క వెయ్యేండ్ల పాలనకు సంబంధించిందని మరి మనం మనం మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఉద్దేశాలు ఒక్క రోజులో జరిగిపోవు. దేవుని ఉద్దేశాలు ఒక్క రోజులో జరిగిపోవు. పాత నిబంధన విశ్వాసులు భూలోకంలోనే పరలోకం కొరకు ఎదురు చూశారు. క్రీస్తు వారు పాత నిబంధన పరిశుద్ధులతో కలిసి ఈ భూమిని ఏలినప్పుడు దేవుని యొక్క మహిమ రాజ్యం వస్తుంది.
పాత నిబంధన విశ్వాసులకి క్రొత్త నిబంధన విశ్వాసులకి తేడా ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి. పాత నిబంధనలో ఆశీర్వాదం కొరకు విశ్వాసి తన వంతులో ఉండాలి. క్రొత్త నిబంధనలో ఆశీర్వాదం కొరకు విశ్వాసి క్రీస్తులో నిలిచి ఉండాలి. పాత నిబంధన అంతా కూడా ఆజ్ఞలకు సంబంధించింది. కొత్త నిబంధన అంతా క్రీస్తుకు సంబంధించింది. పాత నిబంధనలో ఆశీర్వాదం దేశానికి సంబంధించింది. క్రొత్త నిబంధన ఆశీర్వాదం క్రీస్తులో నెరవేరుతూ ఉంది. ఇంకా మనం చూస్తే ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదివితే, నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును, వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి నాలుక న్యాయమును ప్రకటించును. వారి దేవు వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములలో హృదయములో ఉన్నది గను ఉన్నది వారి అడుగులు జారవు అంటాడు. భక్తిహీనుడు తన తెలివితేటలను సరిచూసుకుని గుర్తిస్తాడు, కానీ అతడు బుద్ధిహీనుడే. నీతిమంతుడు తన జ్ఞానాన్ని సర్వజ్ఞాని అయిన దేవుని సన్నిధి నుండి నిత్యము ఉబుకుచున్న ఊటల నుండి చేరుకుంటాడు. ఈ మార్గాలు భక్తిహీనుడికి ఇష్టం ఉండవు. అవి తిన్నగా ఇరుగ్గా ఉంటాయి, కానీ అవి నిత్య జీవానికి నడిపిస్తాయి. విశాల మార్గంలో నడిచి నరకానికి దిగిపోవడం కంటే ఇరుకు మార్గంలో నడిచి ఉన్నతమైన స్థలాలకు ఎక్కి దేవుని చేరుకోవడం ఎంతో మంచిది, ఎంతో మంచిది. ఇంకా మనం చూస్తే భక్తిహీనుడు మరిచిపోయినటువంటి విషయాల గురించి దావీదు మాట్లాడుతున్నాడు. ముప్పై రెండవ వచనం నుంచి నలభై వచనం వరకు, ముప్పై రెండవ వచనం నుంచి నలభై వచనం వరకు మనం చూస్తే భక్తిహీనుడు మూడు విషయాలు మర్చిపోతాడు. భక్తిహీనుడు మూడు విషయాలు మర్చిపోతాడు. ఒకటి, ఎప్పుడూ న్యాయం అనేది నీతిమంతుల వైపే ఉంటుంది. ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వచనాలు చూస్తే, భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు, వారి చేతికి యెహోవా నీతిమంతులను అప్పగింపడు, వారి విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూస్తారు. అయితే దేవుడు వారి చేతికి నీతిమంతులను అప్పగించడు. భక్తిహీనులను విమర్శించినప్పుడు ఆయన దోషులుగా, భక్తిహీనులను విమర్శించినప్పుడు దోషులుగా ఎంచుతాడు. నీతిమంతులను విమర్శించినప్పుడు ఆయన వారిని నిర్దోషులుగా ఎంచుతాడు.
ఆయన నీతిమంతులను హెచ్చిస్తాడు, భూమిని స్వతంత్రించుకున్నట్లు ఆయన హెచ్చిస్తాడు. భక్తిహీనులు నిర్మూలమవుతారు. అయితే భక్తిహీనుడు మర్చిపోయే విషయం ఏమిటంటే, న్యాయం అనేది నీతిమంతుని వైపు ఉంటుంది. భక్తిహీనుని యొక్క పథకాలు, మోసాలు మరణం అనే బహుమానాన్ని వాడికి ఇస్తాయి. తీర్పు దినాన దేవుడు న్యాయవంతుడని నీతిమంతులందరూ గ్రహించుకుంటారు. ప్రస్తుతానికి నీతిమంతుడు అన్యాయంగా శ్రమపడవచ్చు, కానీ ఒక దినం రాబోతుంది. ఆ దినమున నీతిమంతులు ప్రతిఫలాన్ని పొందుతారు ప్రతిఫలాన్ని పొందుతారు. ఇంకా మనం చూస్తే నీతిమంతుడు మర్చిపోయిన విషయం రెండవది, కాలం అనేది నీతిమంతుల వైపు ఉంటుంది. ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చూస్తే, భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచి ఉంటిని, అది మొలిచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లు వర్ధిల్లి ఉండెను. అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను. నేను వెదకి తిని గాని వాడు కనబడకపోయాను. దావీదు ఈ మాటలను బహుశా సౌలు గురించి కానీ లేదా అబ్షాలోముని గురించి కానీ రాసి ఉండొచ్చు. తన వ్యక్తిగత అనుభవాన్ని బట్టి కాలము నీతిమంతుని వైపు ఉంటుందని దావీదుకు తెలుసు. కమ్యూనిస్టులు కాలం మా చేతిలో ఉంది అని అతిశయిస్తూ ఉంటారు. మా విజయాన్ని గురించి చరిత్ర చెబుతుంది అంటారు. అయితే వాళ్ళు పొరపాటు పడుతున్నారు. కాలము మనుషుల చేతిలో ఉండదు, దేవుని చేతిలో పనిముట్టు. అది భక్తిహీనుల చేతిలో ఉండదు. త్వరలోనే భక్తిహీనులకు అంతం అనేది వస్తుంది. వాళ్ళు క్రీస్తు లేని నిత్య నాశనానికి పోతారు. కాలం దేవుని ప్రజలతో ఉండి వారిని క్షేమంగా గమ్యానికి చేరుస్తుంది, క్షేమంగా గమ్యానికి చేరుస్తుంది. ఇంకా మనం చూస్తే ముప్పై ఏడవ వచనం నుంచి నలభై వచనం వరకు మనం చూస్తే, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును. కానీ ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగును అంట. భక్తిహీనునికి ఆధారం ఉండదు, నీతిమంతునికి ఆధారం ఉంది. భక్తిహీనుడు మర్చిపోయేది ఏంటంటే, నీతిమంతుడికి ఆధారం ఉంది, భక్తిహీనుడికి ఆధారం లేదనేటువంటి సంగతి వాడు మర్చిపోయాడు.
దేవుడు త్రాసులో వేసి తూకం వేసినప్పుడు నీతిమంతుని వైపే మొగ్గు చూపుతుంది. ఇంకా మనం చూస్తే నీతిమంతుడు స్థిరంగా నిలబడతాడు. నీతిమంతుడు స్థిరంగా నిలబడతాడు. ముప్పై ఏడవ వచనం మనం చూస్తే, నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు, భక్తిహీనుల సంతతి నిర్మూలమగు. నిర్దోషులను కనిపెట్టు, యథార్థవంతులను చూడు, సమాధానపరచు వారి సంతతి నిలుస్తుంది, కానీ అపరాధులు నిలవకుండా నశించిపోతారు. భక్తిహీనుల సంతతి నిర్మూలమవుతుంది. నీతిమంతుని పాదాలు బండ మీద స్థిరంగా నిలుస్తాయి. భక్తిహీనుడు కదిలిపోయేటువంటి ఇసుక మీద నిలబడతాడన్నమాట. అయితే నీతిమంతుడు నిలకడగా ఉంటాడు. ముప్పై తొమ్మిది నలభై వచనాలు మనం చూస్తే, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారం, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం, యెహోవా వారికి సహాయుడై ఉండి వారిని రక్షించు. నీతిమంతుని పూర్తిగా చివరి వరకు చివరకు విడిపించకపోతే ఆయన న్యాయవంతుడు, పరిశుద్ధుడు, సత్యవంతుడైనటువంటి దేవుడు కాదు అని మనం అనుకోవాలి. కానీ తన ధనం తన ఘనమైన నామం కోసం ఆయన తప్పక నీతిమంతుని పక్షంగా ఉంటాడు. ఈ విషయం భక్తిహీనులు మర్చిపోతాడు. ఈ సమస్యను దావీదు పరిశీలిస్తున్నప్పుడు అతను గమనించిన విషయాలను రాశాడు. ఈ దినాల్లో కూడా దుష్ట శక్తులు, దుష్టులైనటువంటి మనుషులు సమాజాన్ని నాస్తికత్వం వైపు, చట్ట విరుద్ధమైన వాటి వైపుకు, దుష్టత్వం వైపుకు మళ్ళిస్తున్నారు. మనం ఈ దినాల్లో చెడిపోయిన లోకంలో బ్రతుకుతున్నాం. వియత్నాంలో వియత్నాం అనేటువంటి దేశంలో కమ్యూనిజం విజయాన్ని సాధించడం మనం చూస్తున్నాం. వాళ్ళు జయించిన వెంటనే నిర్దాక్షిణ్యంగా ఒక జాతినే సమూలనాశనం చేయాలని సంకల్పించారు. అలాగే అన్ని దేశాల్లో కూడా, మన దేశంలో కూడా క్రైస్తవ్యాన్ని నిర్మూలించాలి, క్రైస్తవ్యాన్ని సమూలంగా నాశనం చేయాలనేటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి అనేక మంది భయంకరులు మనకు కనబడుతూ ఉన్నారు. విషం వెళ్ళగక్కుతూ క్రైస్తవుల్ని హింసిస్తూ బాధిస్తూ ఉన్నవారు ఉన్నారు. దానికి నిదర్శనం మణిపూర్ సంఘటన. అయితే ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దావీదు ఈ కీర్తనలో మనకు తెలియపరిచేది ఏంటంటే, దుష్టుని యొక్క కుతంత్రాలు, అతడి అధికారం, అతని అభివృద్ధి, ఇదంతా కూడా ఒక్క నిమిషంలో సమసిపోతాయి, ఒక్క నిమిషంలో ముగిసిపోతాయి అన్నమాట. కాలము సమయం దేవుని చేతుల్లోనే ఉంది, అది మనుషుల చేతుల్లో లేదు. కాలము సమయం ఖచ్చితంగా దేవుని చేతుల్లో ఉంది అనే విషయాన్ని ఈ ముప్పై ఏడవ కీర్తన మనకు తెలియజేస్తూ ఉంది మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి దుష్టుడి యొక్క కుతంత్రాలు, వాడి అధికారం, వాడి అభివృద్ధి ఒక్క నిమిషంలోనే ముగిసిపోతాయి. కానీ కాలము సమయం దేవుని చేతుల్లో ఉంది. ఆయన నీతిమంతులను హెచ్చిస్తాడు, నీతిమంతుల్ని నిలకడగా ఉంచుతాడు, నీతిమంతునికి ఆధారంగా ఉంటాడు. ఆయన నీతిమంతుని వైపు ఉంటాడు. భక్తిహీనులు ఈ సంగతిని గుర్తించలేరు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.